భారతదేశ చదరంగపు చరిత్రలో ఇది ఒక డిఫైనింగ్ మూమెంట్ అని చెప్పొచ్చు, ఒక సువర్ణ శకం అని చెప్పొచ్చు. డి గుకేష్, 18 సంవత్సరాల గుకేష్ వరల్డ్ chess ఛాంపియన్ అయ్యారు. సింగపూర్లో జరిగిన ఫిడే వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్లో ఆయన టైటిల్ సాధించారు. అత్యంత పిన్న వయస్కుడిగా ఆయన ఇప్పుడు నిలిచారు. ఆయన అపోనెంట్ కూడా మామూలు వ్యక్తి కాదు, డింగ్ లిరెన్. ఇంతకుముందు ఆయన ఛాంపియన్ అనమాట, ఎక్స్పీరియన్స్డ్ అపోనెంట్. ఆయన నుంచి తట్టుకుని ఇప్పుడు D Gukesh world chess champion అయ్యారు. ప్రపంచవ్యాప్తంగా డి గుకేష్కు పొగడ్తలు వస్తున్నాయి. ఇంకో పక్క డి గుకేష్ విశ్వనాథ్ ఆనంద్ స్టూడెంట్. ఇంతకుముందు 5 times Vishwanath Anand world chess champion అయ్యారు. ప్రపంచంలో చూస్తే కనుక ఈ వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిడే నిర్వహించిన ఈ వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ అనేది ప్రపంచం మొత్తం చూస్తూ ఉంటుంది అనమాట, అనేక దేశాలు. అండ్ డి గుకేష్ ఇప్పటి వరకు మనం గమనిస్తే కనుక ఆయన లాస్ట్ మినిట్ వరకు మ్యాచ్లో ఫైట్ చేశారు. 18 సంవత్సరాల ఈ అబ్బాయి చివరి క్షణం వరకు ఫైట్ చేశాడనమాట. గ్యారీ కాస్ప్రో ఇప్పటి వరకు కూడా youngest chess champion of the world అనమాట. గ్యారీ కాస్ప్రో 22 సంవత్సరాల వయసులో వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ని సాధించాడు. డి గుకేష్ అంతకంటే చిన్న వయసులో వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ అంటే కేవలం 18 సంవత్సరాల వయసులో వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ సాధించగలిగాడు. నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ సింగపూర్లో southern coast of Singapore Sentosa దీవుల్లో జరిగింది. యాక్చువల్గా దీనిలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 58 మూవ్స్ ఉన్నాయి. 55th మూవ్లో డింగ్ లిరెన్ చాలా పెద్ద తప్పు చేశాడు. దాంతో మ్యాచ్ మొత్తం కూడా గుకేష్ వైపు వచ్చేసింది. దీన్ని చైనీస్ గ్రాండ్ మాస్టర్ తట్టుకోలేకపోయారు. ఆయన దాన్ని ధీటుగా ఇంకా ఆపలేకపోయారు అనమాట. విక్టరీ మొత్తం వన్ సైడ్ అయిపోయింది లాస్ట్కి వచ్చేసరికి. అండ్ ఇద్దరు ఆసియాకి సంబంధించిన ప్లేయర్స్, ఇద్దరు ఏషియన్ ప్లేయర్స్ ఫైనల్కి వచ్చి ఫైట్ చేయటం మొత్తం ప్రపంచ ఛాంపియన్షిప్లో ఇదే తొలిసారి. And Gukesh is the only third Asian to win this world championship. Gukesh ముందు ఇంకో ఇద్దరు మాత్రమే వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ గెలవగలిగారు ఆసియా నుంచి. ముందుగా విశ్వనాథ్ ఆనంద్, తర్వాత డింగ్ లిరెన్. డింగ్ లిరెన్ చైనాకు సంబంధించిన వ్యక్తి, ఇప్పుడు గుకేష్. మొత్తం ముగ్గురు ఇప్పటి వరకు ఏషియాకు సంబంధించి వరల్డ్ chess ఛాంపియన్‌షిప్ సాధించగలిగారనమాట. డి గుకేష్ చెస్లో ఇప్పుడు యంగెస్ట్ వరల్డ్ chess ఛాంపియన్ అని చెప్పొచ్చు. ఇంతకుముందు విశ్వనాథ్ ఆనంద్ మాత్రమే ఇండియా నుంచి చెస్ ఛాంపియన్ కాగలిగారు, వరల్డ్ ఛాంపియన్ కాగలిగారు. డి గుకేష్ కూడా చెన్నైయే. ఈయన ఆట ఆడేటప్పుడు మెంటల్గా చాలా టఫ్గా ఉంటారంట, చాలా విజ్డమ్ చూపిస్తారు. అంటే ఇంటలెక్చువల్గా నెక్స్ట్ ఏ మూవ్ వేయాలి అనే ఫోకస్ అనేది అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆట పట్ల ఈయనకున్న డెడికేషన్ కానీ, ఆ గ్లోరీ కోసం ఆయన చేసిన ఫైట్ కానీ ఇదంతా గొప్ప అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. అండ్ ఎంత కోచింగ్ ఉన్నా సరే ఇతనుకున్న ఒక ఇన్నేట్ ఎబిలిటీ, ఏ మూవ్ ఎలా వేయాలి, ఏ టైంలో ఏ మూవ్ వేస్తే అపోనెంట్ ఇబ్బంది పడతాడు, చాలా ప్లాన్డ్గా ఆట ఆడారని చెప్పొచ్చు. ఈ మధ్య మనం గమనిస్తే భారతదేశం తరపున chess ప్లేయర్స్ చాలా అద్భుతమైన పర్ఫామ్ చేస్తున్నారు, టాప్లో కూడా ఉంటున్నారు. ఉదాహరణకి ప్రజ్ఞానంద, అర్జున్ ఎరగేసి వీళ్ళందరూ కూడా. సో ఈ సక్సెస్ అనేది, గుకేష్ సక్సెస్ అనేది భారతదేశ వ్యాప్తంగా చెస్కి కొత్త ఊతం వచ్చినట్టే. చదరంగం ఎక్కడ పుట్టింది? భారతదేశంలో కదా. భారతదేశంలో పుట్టిన చదరంగం రష్యాకి, చైనాకి ఇలా చాలా దేశాలకి పాకింది. వాళ్ళందరూ వరల్డ్ ఛాంపియన్స్ అవుతున్నారు. మనందరికీ తెలుసు strongest chess champion, chess player Magnus Carlsen. ఇప్పుడు ఆయనతో పోటీ పడాలని కూడా మన ఇండియన్ chess ప్లేయర్స్, చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు chess నేర్చుకుంటున్నారంట. గుకేష్ విక్టరీ వల్ల భారతదేశంలోని చెస్కి కొత్త ఊతం వచ్చినట్లే. భారతదేశంలో పుట్టిన chess ఇప్పుడు మరో కొత్త శకం చూడబోతుందని చెప్పొచ్చు. అయితే ఈ ఫిడే నిర్వహిస్తున్న World Chess Championship సంబంధించి చాలా విమర్శలు ఎదురవుతున్నాయి. ఇంతకుముందు world chess champion Vladimir Kramnik ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎండ్ ఆఫ్ chess, chess అనేది ఎండ్ అయిపోతుంది, దాని క్వాలిటీ తగ్గిపోతుంది. రీసెంట్గా జరిగిన ఈ మ్యాచ్ చూస్తే కనుక Ding Liren versus Gukesh match చూస్తే క్వాలిటీ ఎంత పడిపోయిందో మనం చెప్పొచ్చు అని చెప్పి ఆయన ఒక విమర్శనాత్మకమైన స్టేట్మెంట్ ఇచ్చారనమాట. తర్వాత Russian chess federation president Andrei Filatov accuse చేశారు, విమర్శించారు. డింగ్ లిరెన్ చైనీస్ ఛాంపియన్ని విమర్శించారనమాట. చైనీస్ ఛాంపియన్ పర్పస్ఫుల్గా ఓడిపోయినట్టున్నారు ఈ మ్యాచ్లో, దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరగాలి అని చెప్పి. సో ఫిడే నిర్వహిస్తున్న ఈ World Chess Championship మీద విమర్శలు కూడా మొదలవుతున్నాయి. కానీ ఏ మాట కామాట ఇండియన్ బాయ్స్ మాత్రం చాలా యంగ్ ఏజ్లో సూపర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు చెస్లో. ఇంకా chess అనేది ఇంకా ఎక్కువ ముందుకెళ్ళబోతుంది ఇండియాలో. అసలు chess ఇంతగా పెరగటానికి కారణం ఏంటి? మనం చూసాం ప్రజ్ఞానంద, అర్జున్ ఎరగేసి, కోనేరు హంపి, ద్రోణవల్లి హారిక ఇలా చాలా పెద్ద లిస్టే ఉన్నారు కొత్త ప్లేయర్స్. ఇప్పుడు ఇంకా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే పాత రోజుల్లో chess పెద్ద మెంటర్షిప్ దగ్గర, ఛాంపియన్ దగ్గర నేర్చుకోవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు. Tier 2 towns, tier 3 towns ఇట్లా ఉన్న వాళ్ళకి కూడా ఈజీ అయిపోతుంది అనమాట. కారణం ఆన్లైన్ కోచింగ్ బాగా వచ్చేసింది. ఎక్కడి నుంచైనా సరే నువ్వు ఇంటర్నేషనల్గా ఎవరి దగ్గరైనా కోచింగ్ తీసుకోవచ్చు, చెస్కి ఎవరి దగ్గర నుంచైనా మెంటరింగ్ తీసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల ఏమైపోయిందంటే అందరికీ chess అవైలబుల్గా ఉంది. అండ్ ఇండియన్ టీచర్స్ కూడా ఆన్లైన్లో కూడా chess నేర్పిస్తున్నారనమాట. దాంతో chess అనేది బాగా ఇంట్రెస్ట్ పెరిగింది పిల్లలకి, పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ chess ఛాంపియన్షిప్స్ కూడా బాగా పెరిగిపోయాయి. chess కూడా వాల్యూ బాగా పెరిగింది. చదరంగం అనేది భారతదేశంలో పూర్వం రోజుల్లో రాజులు పందాలు పెట్టి మరీ ఆడేవాళ్ళు. అలాంటి చదరంగం కొంతకాలంగా క్రికెట్ వచ్చాక కాస్త కనుమరుగైందని చెప్పొచ్చు. మళ్ళా అది పునరుత్తేజం తెచ్చుకుంటుంది ఈ విజయాలతో.